హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను మెంతుల ఆవాల పొడి చేసి చూపించబోతున్నాండి. మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా ఇట్లా నేను చేసినట్టు చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మంచిగా నిల్వ ఉంటుంది. మనం ఊరికే అప్పుడప్పుడు ఫ్రై చేసుకొని పొడి మిక్సీ పట్టుకొని వేసుకునే కంటే ఒకసారి ఇట్లా ఫ్రై చేసుకొని మనం ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకో, మంచి సంవత్సరం దాకా ఎప్పుడంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు. తీసి తయారు చేసే విధానం చూద్దాం. ఇంకో నేను ఒక కప్పు మెంతులు తీసుకున్నాండి, ఒక కప్పు ఆవాలు. ఇప్పుడు ఇవి రెండు పొడి చేసి చూపిస్తా. మీ ఇష్టం ఎన్నంటే ఒక అర్ధ పావు అయినా పావు కేజీ అయినా మీకు ఎంత పొడి అవసరం ఉంటే అన్నీ వేయించి ఇట్నే ఫ్రై చేసుకొని పొడి పట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటనైనా పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. మెంతుల పొడి ఆవాల పొడి చేయబోతున్నాండి. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కప్పు మెంతులు ఇలా పోసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడొద్దు, అస్సలు మాడొద్దు. మాడితే చేసేది ఉంటుంది. పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇట్లా పండుగ ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా పండుగ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పండుగ ఫ్రై అయినాయి కదండి, ఇప్పుడు వేరే దాంట్లో తీసుకోవాలి. వేరే దాంట్లో తీసుకొని మంచిగా చల్లారాలండి ఇవన్నీ. మళ్ళా అదే ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఆవాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మెంతులు విడివిడిగానే పొడి చేసుకోవాలండి. ఆవాలు మెంతులు విడివిడిగానే పొడి చేస్తున్నాయి ఈరోజు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పండుగ అస్సలు మాడొద్దు, చేదు వస్తుంది పిండి. మంచిగా చిన్న మంట పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా మంచిగా పండుగ ఫ్రై అయినాయండి. ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. వెంటనే ఎప్పుడైనా ఫ్రై చేయంగానే వేరే ప్లేట్లో తీసుకోవాలి, ఇళ్ళనే ఉంచితే మాడిపోతాయి. ఇప్పుడు మంచిగా చల్లార పెట్టుకోవాలండి. మెంతులు ఆవాలు ఇట్లా పండుగ ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని మంచిగా చల్లార పెట్టుకోవాలి. మాడొద్దు అస్సలు, ఇగో ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. మెంతులు మంచిగా చల్లారినాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఇవన్నీ ఇలా పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మెంతులు మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి.
ఇంత మెత్తగా పట్టుకోవాలండి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి పొడి. ఇట్లా మెత్తగా పట్టుకున్నాం కదండి, మిక్సీతోటి మెంతులన్నీ పొడి అయ్యేటట్టు మెత్తగా పట్టుకున్నాం కదా. ఇదంతా వేరే దాంట్లోకి తీసుకోవాలి. తీసుకొని పట్టుకోగానే బాక్సులలో పోసి పెట్టుకోవద్దు. ఇవి వేడంతా చల్లారాలి మంచిగా. చల్లారినాకనే బాక్సులలో పెట్టుకోవాలి. ఇదంతా ఇలా తీసుకోవాలి. ఇట్లంతా వేరే దాంట్లోకి తీసుకున్నాం కదండి, ఇది మంచిగా చల్లారాలి. మిక్సీ పట్టంగానే ఇదంతా వేడి అవుతుంది కదా, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు కూడా మంచిగా చల్లారినాయండి, ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని ఈ చల్లారిన ఆవాలు ఇలా పోసుకోవాలండి అన్నీ. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఆవాలు పోసుకున్నాం కదండి, ఇప్పుడు మూత పెట్టుకొని ఇవి కూడా ఆవాలు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి పొడిలాగా. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఆవాలు, మూత తీసి చూసుకోవాలి. ఇగో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది కూడా ఇప్పుడు వేరే దాంట్లో తీసుకొని మనం మిక్సీ పడతాం కదా, పొడి బాగా వేడి అవుతుంది, వేరే దాంట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడి వేరే దాంట్లో తీసుకున్నాం కదండి, ఇదంతా చల్లార పెట్టుకోవాలి, మంచిగా చల్లగా కావాలి. ఇప్పుడు ఈ పొడి చల్లగా చల్లారింది కదండి, ఇప్పుడు ఒక బాక్స్ తీసుకోవాలండి. బాక్సులైనా ఒక గాజు సీసాలైనా ఇలాంటి డబ్బాలలో అయినా అంతా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవపిండి అంతా ఒక బాక్స్లో పోసుకున్నాం కదండి, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బాక్స్ తీసుకొని ఈ podulu ఎక్కువ నిల్వ పెట్టుకుంటున్నాం కాబట్టి గాజు సీసాలను అయితే బాగుంటుందండి. గాజు సీసాలలో పెట్టుకోవాలి, చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ menthi podi మొత్తం ఈ బాక్స్లో పెట్టుకోవాలి. ఇట్లా menthi podi ఆవ పొడి ఇట్లా ఒకేసారి మంచిగా పండుగ ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇట్లా బాక్సులలో గాజు సీసాలైనా బాక్సులలో అయినా పోసి మంచిగా మూత పెట్టి పెట్టుకుంటే ఎప్పుడు అవసరం ఉన్నప్పుడల్లా వాడుకోవచ్చండి, బాగుంటాయి. ఇట్లా రెండు రకాల podulu, ఎన్ని రకాల podulu అంటే అన్ని మన ఇష్టం చేసి మంచిగా ఇంట్లో పెట్టుకోవచ్చు. మనం podulu ఇట్లా చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు ఎప్పుడంటే వెంటనే వాడుకోవచ్చు అండి. ఇట్లా చేసి పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు మంచిగా వెంటనే వాడుకోవచ్చు అండి. అప్పుడప్పుడు చేసుకోవాలి, టైం వేస్ట్ కాకుండా ఇట్లా చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. నేను ఆల్రెడీ ధనియాల పొడి, జీలకర్ర పొడి చేసి ఛానల్ అప్లోడ్ చేసిందండి. ఆ వీడియో కూడా లింక్ ఇస్తా, చూసి చేసుకోండి. ఇట్లా podulu రెడీ చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయండి, ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి Jyothi Inti Vanta YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.